కొంతమందికి ఏంటంటే లైక్ ఎటువంటి ఆలోచన లేకుండా పడుకున్నా గానీ లైక్ శారీరకంగా వేరే పర్సన్స్‌తో కలిసినట్టు. సో, ఇట్లాంటి కొన్ని కలలు అనేవి వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి కలలు రావచ్చంటారా? ఎటువంటి కలలు వస్తే ఎటువంటి దానికి దారి తీస్తాయంటారు?
దేవాలయంలో ప్రదక్షిణ చేస్తున్నప్పుడు దేవాలయం పైన ఉన్నటువంటి గోడల మీద బొమ్మలు ఉంటాయి.
హ్మ్. అవును.
వ్యవస్థలో మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కళ్ళు కొన్ని చూడరాని దృశ్యాలు చూస్తూ ఉంటాయి, తన్మయత్వం పొందుతాం.
హ్మ్. హ్మ్.
ఎలా చూడరానివి కళ్ళు ఏదన్నా చూసి ఉన్నట్లయితే కనుక అది రాత్రి డ్రీమ్లో అంటే కల్లో వచ్చేటువంటి అవకాశాలు కలుగుతాయి.
ఓకే.
దీన్ని పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉండదండి.
హ్మ్.
ఎందుకు అనంటే కామశాస్త్ర పరంగా కొత్త ఇదివరకు రోజుల్లో మనకి మొబైల్స్ ఇవి లేవు.
హ్మ్.
లేని రోజుల్లో కొత్తగా పెళ్ళి అయినటువంటి వారికి మనం సంసారం ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని మనం చెప్పలేము. అటువంటి వాళ్ళు మనం ఏం చేస్తామంటే నూతనంగా వివాహం తర్వాత దంపతులు గుడికి వెళ్ళి రండి అంటారు.
హ్మ్.
గుడికి వెళ్తున్నప్పుడు గాలి గోపురాన్ని దండం పెట్టుకుంటూ ప్రదక్షిణ చేయండి అని చెప్పేవారు. గాలి గోపురాన్ని దండం పెడుతున్నప్పుడు ఇతను ఆ వ్యవస్థను చూసి ఓహో ఎలా సంసారం చేయాలి అనేటువంటి ఒక ఐడియాలజీ ఉండడం కోసం చేసేవారు. అలా తిరిగిన తర్వాత కార్యం అనేటువంటి కార్యక్రమం 3 రోజుల తర్వాత పెట్టేవారు. ఈ 3 రోజులు గుళ్ళు గోపురాలు తిప్పేవారు నూతన దంపతులు.
హ్మ్.
ఇలా జరుగుతున్నప్పుడు అవి కొన్ని మన మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. దీనివల్ల వచ్చేటువంటి ఆలోచన కానీ, పరస్త్రీతో నేను సంసారం చేస్తున్నట్టుగా వచ్చిన కల కానీ నెరవేరే అవకాశం ఉండదండి.
హ్మ్.
ఇది కేవలము మన మైండ్లో ఉన్నటువంటి ఆ కంటి చేసేటువంటి లోపం, దానివల్ల అది నెరవేరే అవకాశం కలవడదు.
ఓకే.